ప్రపంచ దేశంలో క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించడానికి భారతదేశానికి వచ్చినటువంటి గ్రాహం స్టెయిన్ మిషనరీ గారి గారి యొక్క వర్ధంతి ఈ రోజు మరి జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. నిజంగా ఇరవై రెండవ తారీఖు రోజు ఆయనను బీహార్లో అతన్ని అతని పిల్లలను కారులో వేసి మరి సజీవంగా దహనం చేసినటువంటి ఘటన ఈ దేశాన్ని, ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. నిజంగా ఎంత బాధాకరం అంటే ఈ దేశంలో శాంతిని ప్రకటించడానికి వచ్చినటువంటి ప్రజలకు ఈరోజు స్వేచ్ఛ కావాల్సిన అవసరం ఉన్నది. ప్రేమను ప్రకటిస్తున్నటువంటి ప్రజలకు ఈరోజు ప్రేమను పంచాల్సిన అవసరం ఉన్నది. ఆ ప్రేమను పంచడానికి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలు ఈ దేశానికి తరలి వస్తున్నప్పుడు వారిని స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. అలాగే వారు ప్రకటిస్తున్నటువంటి ఆ ప్రేమను మరి దేశం స్వీకరించినట్లయితే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడులు కానీ, ప్రపంచ దేశంలో యొక్క మద్దతు కానీ మన దేశానికి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ రోజు ఆ పరిస్థితి లేకపోవడం ఎందుకంటే కేవలము స్వార్థ రాజకీయ స్వార్థ రాజకీయాల కోసం మత రాజకీయాలు చేస్తూ మనుషుల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారే తప్ప ప్రేమను, శాంతిని, సమాధానాన్ని బోధించి మరి సమాజాన్ని శాంతియుతంగా నడిపిద్దామనే ఆలోచన రాజకీయ విధానాలు చాలా తగ్గిపోయాయి. ఇప్పుడైనా యువత మేల్కోవాలి, మహిళలు మేల్కోవాలి, క్రైస్తవ సామాజిక పరమైనటువంటి సంఘాలు ప్రజలు మేల్కోవాలి. దేశాన్ని సెక్యులర్ గా అందరు కలిసి సాధించుకోవాలి. ప్రేమను, శాంతిని ప్రకటించడానికి క్రైస్తవులందరూ, మిగతా అన్ని వర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏకమై మరి ఈ దేశాన్ని బలపరచడానికి అందరూ ముందుకు రావాలి. ప్రపంచ దేశాలు మనకు పెట్టుబడులను సహకరించి ఈ దేశాన్ని అభివృద్ధి పరచడానికి వాళ్ళు ముందుకు వస్తున్నప్పుడు మనం ఈ దేశంలో కేవలం స్వార్థంతో ఆలోచన విధానంతో ఉన్నటువంటి ఈ రాజకీయాలు చేయడం వల్ల మనం నష్టపోతా ఉన్నాం. ప్రపంచ దేశాల పెట్టుబడులను మనం నష్టపోతున్నామంటే ఈ దేశం వెనుకబడిపోతుందనే విషయాన్ని గ్రహించి ఇప్పుడైనా మనం అందరం ఐక్యమత్యతో ఉండాలి. ప్రేమను, సమ సమాధానాన్ని బోధించాలి. ఈ దేశంలో మన రాజ్యాంగాన్ని గౌరవించి భారత రాజకీయ రాజ్యాంగ ప్రకారం మత స్వేచ్ఛను మనం గౌరవించాలి. మన రాజకీయ నాయకులు మరి రాజ్యాంగ పరంగా చేస్తున్నటువంటి ప్రతి హక్కులను నెరవేర్చడం కొరకు ఐక్యతతో, సమాధానంతో అన్ని రాజకీయ పార్టీలు కలిసి ముందుకు రావాలి. క్రీస్తు క్రైస్తవుల పక్షంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రేమ, శాంతిని ప్రకటిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వాలు కూడా పూర్తి మద్దతు తెలియజేయాలని కోరుతా ఉన్నాం. ఈ రోజు క్రైస్తవ సంక్షేమ సంఘం ద్వారా ఈ యొక్క మరి గ్రాహం స్టెయిన్ గారు ఆయన యొక్క ఇరవై వర్ధంతి, గ్రాహం స్టెయిన్ గారి యొక్క వర్ధంతికి మరి పిలుపునివ్వడం జరిగింది. ఈ దేశంలో ఈ దేశంలో మరి ఈ రోజు మరి ఒక రామ మందిరం జరగడం చాలా సంతోషమే. దీన్ని ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి వర్గాల ప్రజలు మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే రామ మందిరం అనేది ఒక వర్గానికి సంబంధించినా కూడా వారు ఏదో ఒక వర్గం మేలు చేయడానికి చేస్తున్నారు. దాని విషయంలో ఎవరికి ప్రాబ్లం లేదు, ఏ విషయంలో కూడా ఎవరి విభేదాలు లేవు. కానీ సామరస్యంగా అందరినీ కలుపుకొని వెళ్ళడం అనేది ఈ రోజు ప్రపంచ దేశాల్లో ఉన్న వారు కూడా మన దేశానికి వస్తున్నారంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల సంస్కృతులు, అన్ని రకాల భాషలు, అన్ని రకాల మనుషులు, అన్ని రకాల మతాలు, అన్ని రకాల కులాలను బట్టి మన దేశాన్ని గౌరవిస్తున్నారు. ఆ మన దేశాన్ని గౌరవిస్తున్న విధానాన్ని బట్టి మరి ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీల నాయకులు గ్రహించి మనల్ని ఐకమత్యంతో నడిపించడానికి ముఖ్యంగా క్రైస్తవ సమాజానికి పెద్దపీట వేసి సహకరించినట్లయితే ప్రపంచ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం ఈ దేశాన్ని బలపరచడానికి సిద్ధంగా ఉన్నదనే విషయాన్ని క్రైస్తవ సంక్షేమ సంఘం ద్వారా మరియు మరి ఇంటర్నేషనల్ క్రిస్టియన్ బోర్డు ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. త్వరలో ఈ రోజు క్రైస్తవులకు ఒక నిరసన తెలియజేయడానికి ఒక ప్లాట్ఫారం లేని పరిస్థితి. ఈ రోజు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావడం జరిగింది. ఎందుకంటే మాకు ఒక ప్లాట్ఫారం లేదు, మరొక శాంతియుతంగా మేము ప్రకటించాలనుకున్నటువంటి ఒక ప్లాట్ఫారం లేని పరిస్థితి అయిపోయింది. ఈ దేశంలో ప్రేమను శాంతిని ప్రకటించాలనుకుంటున్నటువంటి క్రైస్తవ సమాజము ఇప్పటికీ ఇప్పటికీ ప్రపంచ దేశాల క్రైస్తవులందరినీ ఏకం చేసుకుని ముందుకు వెళ్తున్నది. ఎందుకంటే భారతదేశాన్ని డెవలప్ లోకి తీసుకురావాలని, భారతదేశానికి పెట్టుబడుల సహాయం కావాలని, భారతదేశానికి శాంతి సామరస్యంతో కూడినటువంటి విధానాలు కావాలని, భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి లేని పరిస్థితిలో ఉన్నారు, ఉపాధితో కూడినటువంటి పెట్టుబడులను కంపెనీస్ కావాలని ఈరోజు క్రైస్తవ సమాజమే ప్రపంచ దేశంలో ఉన్న ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నదంటే క్రైస్తవులకు ఈ దేశం పైన ఎంత ప్రేమ ఉన్నదో ప్రజలు గ్రహించాలి, ఈ యొక్క రాజకీయ పార్టీలు కూడా గ్రహించాలి. కనుక రాజకీయ పార్టీలు పెద్దపీట వేసి క్రైస్తవ సమాజాన్ని బలపరచాల్సిందిగా ఈ యొక్క క్రైస్తవ సంక్షేమ సంఘం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నేను మీ పివి యోహాన్, క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. మా బిషప్ గారు కూడా మాట్లాడారు.
అన్న కొంచెం నిలబడి ఒక ఫోటో దిగు. నేను వి సిక్స్ వెలుగు పేపర్ రైట్ నిలబడు.
మంచిది. ఐదవ వర్ధంతి మరియు ఒరిస్సా
ఇరవై ఐదవ వర్ధంతి
ఉండేది అవి ఉండేది.
రాష్ట్రంలో క్రిస్టియన్ మిషనరీ అయినటువంటి గ్రాహం స్టెయిన్స్ గారిని తన లెప్రసీ వాళ్లకు చేస్తున్న సేవలు ఎంతో గొప్పవి.
మిషనరీ, క్రిస్టియన్ మిషనరీ
ఒరిస్సా రాష్ట్రంలో గత ఇరవై సంవత్సరాల కిందట గ్రాహం స్టెయిన్ తన ఇద్దరు కుమారులను కూడా దారుణంగా, అతి దారుణంగా పెట్రోల్ పోసి రాత్రిపూట అంటించి చంపించినటువంటి వారు ఈ దేశంలో ఉన్నారు.
కార్డు రెడ్ కార్డు ఉందన్న
కాబట్టి ఆయన యొక్క వర్ధంతిని పురస్కరించుకుని మేమందరము కూడా ఈ యొక్క సంఘీభావంగా పివి యోహాన్ గారి యొక్క నాయకత్వంలో మేము ఇక్కడ జరగడం జరిగింది. మేము క్రైస్తవుల సేవకాకులము, మరి శాంతితో సమాధానంతో వర్ధిల్లాలని కోరుతున్నాం.
nine five seven nine five seven triple three nine triple three.
Thank you. సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం.